Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజైతే దొండకాయ పచ్చడి చేశానండి. రోజు కర్రీ వండుకుంటున్నాం కదా, అందుకని ఈరోజు కొంచెం వెరైటీగా దొండకాయ పచ్చడి అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. దొండకాయలు అయితే కర్రీ చేసామనుకోండి తీసైతే పక్కన పెట్టేస్తారు. ఇలా పచ్చడి చేసామనుకోండి అలాగే తినేస్తారు. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా రెడీ చేయాలో చూద్దాము. ముందుగా అయితే దొండకాయలు అయితే తీసుకోవాలి. చూడండి, ఫ్రెష్గా అయితే దొండకాయలు వచ్చి చెట్టు నుంచి ఇప్పుడు తెంపుకొచ్చాను, తొడిమలు కూడా తీయలేదు. దొండకాయలు అయితే మాది ముదిరిపోకుండా ఇలా సన్నగా ఉన్నవి తీసుకున్నాను. ఇప్పుడైతే వీటిని అయితే మొత్తం అయితే కడిగేసుకుందాము. కడిగేసుకొని వీటిని అయితే ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే రెండు ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుందాము. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే గిన్నె అయితే తీసుకొని ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇందులో కొద్దిగా జీలకర్ర అయితే వేసుకున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాం. పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ తీసి పెట్టుకున్నాం కదా, పుదీనా అయితే కంపల్సరీ వేయాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పుదీనా వేయడం ద్వారా. ఇవైతే ఫ్రై కావాలి. ఇప్పుడైతే ఇందులోకి కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకుందాము. పసుపు వేసుకొని మొత్తం అయితే కలిపేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవైతే పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. అలాగే ఉంటే మాడిపోతుంది. ఇప్పుడైతే గిన్నెలో తీసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే గిన్నెలో దొండకాయలు అయితే వేసుకొని ఫ్రై చేసుకొని, దొండకాయలు కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కదా, చిన్న చిన్న ముక్కలు కాకుండా పెద్ద సైజులో కోసం కాబట్టి వీటిని కొంచెం ఫ్రై అవడానికి టైం పడుతుంది. మరీ డీప్ ఫ్రై అవసరం లేదు, నార్మల్గా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి ఇందులో పసుపు ఉంది కాబట్టి మాడిపోతుంది. మంట అయితే హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. దొండకాయలు అయితే ఈ విధంగా ఫ్రై కావాలండి. ఇప్పుడైతే ఇవి కూడా తీసుకొని పక్కకు పెట్టేసుకున్నాం. ఇంతకుముందు పచ్చిమిరపకాయలు అవన్నీ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇందులోకి కొన్ని పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, పొట్టు అయితే తీయలేదు, అలాగే వేసాను. నిమ్మకాయంత సైజులో చింతపండు అయితే తీసుకున్నాను. ఇప్పుడు తగినంత సాల్ట్ అయితే వేసుకొని వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా బరకగా వచ్చేలా ఇలా మిక్స్ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మనకు పోపు అవసరం లేదండి. పోపు అవసరం లేకుండా ఇష్టం ఉన్న వాళ్ళైతే పోపు అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకు దొండకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే వేయండి.